Telangana additional director of industries Raj Kumar గారు మార్నింగ్ విధులు నిర్వర్తించడానికి బయలుదేరుతున్న సమయం లోపల
ఆఫీస్ బయలుదేరే సమయంలో వచ్చి వాళ్ళందరూ, ఆ శ్రీధర్ రెడ్డి అని ఓనరు, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు వచ్చేసి దాడి చేయడం స్టార్ట్ చేశారు. ఈ దాడి చేస్తానే ఉన్నారు. మళ్ళీ మేము రెడ్డిసు, నీ సంగతి చూస్తాను, ఏమనుకుంటున్నాను అని ఒక దళిత్ స్టేట్ లెవెల్ ఆఫీసర్ మీద దాడి చేసి కొడతా పోతా ఉన్నారు. మళ్ళీ ఇమీడియట్గా ఈ ఐ హాస్పిటల్కి వచ్చేసి చూస్తే ఐ అంతా పక్చర్ అయిపోయింది. 7 to 8 sutures పడినాయి. అంత 3 అవర్స్ సర్జరీ చేశారు. అంటే నా పరిస్థితి ఎట్లా ఉందంటే I'm not able to take breath also.
మీరు వణికిపోతా ఉన్నారు, మీ శరీరం అంతా వణుకుతా ఉంది. అంటే
అంటే అంత బెదిరించారు వాళ్ళు. అంటే ఇప్పుడు కూడా నా మొత్తం బాడీ షేక్ అవుతా ఉంది, షివర్ అవుతా ఉంది భయంతో.
అదే అవును. Telangana additional director of industries Raj Kumar గారు మార్నింగ్ విధులు నిర్వర్తించడానికి బయలుదేరుతున్న సమయం లోపల తన అపార్ట్మెంట్ ఓనరు, అపార్ట్మెంట్కి సంబంధించిన బిల్డర్ చేసినటువంటి అరాచకం, ఒక ఆఫీసర్ పైన, క్లాస్ 1 ఆఫీసర్ పైన ఒక కుల దుహంకార దాడి ఎంత భయంకరంగా ఉంటుంది. ఒక సింపుల్గా అంటే ఆఫీసర్ తన పని తనం చేసుకుంటే కూడా దాడి ఎట్లా జరుగుతున్నాయనే విషయానికి ఇదొక నిదర్శనం. నేను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాను. సార్కు ఇప్పుడే ఆపరేషన్, ఒక 3 అవర్స్ ఆపరేషన్ జరిగింది. ఏమైంది ఈ సారు చాలా 8 కుట్లు పడ్డాయని చెప్తా ఉన్నారు. ఇలాంటి ఆఫీసర్ల మీద చిల్లరగాళ్ళు వచ్చి దాడి చేసే విధానాన్ని ఈ సమాజం ఎట్లా చూస్తుంది, ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది? డ్యూటీకి వెళ్ళే సమయం లోపల జరిగినటువంటి దాడిని మీ సమాజానికి నేను చూపించే ప్రయత్నం చేస్తా. సార్ ఇక్కడ పడుకుని ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ ఎలా ఉంది మీకు హెల్త్ మొత్తం? అంటే ఎప్పుడు జరిగింది దాడి, ఎలా జరిగింది?
నేను రాజ్ కుమార్ రోహట్కర్ అండి. Raj Kumar Rohatkar, additional director of industries, government of Telangana, industries department. పొద్దున్నే 10 గంటలకి ఆఫీస్కి వెళ్ళటానికి బయలుదేరాను. ఈ బిల్డరు వాళ్ళ గుండాస్తో, వాళ్ళ మామయ్యతో, వాళ్ళ అంతా గ్యాంగ్ తీసుకొని, శేఖర్ రెడ్డి అని ఒక ఓనర్ కమ్ బిల్డరు, ఫోర్త్ ఫ్లోర్లో వాళ్ళ ఓనర్స్, ఈ బిల్డింగ్ అంతా వాళ్ళదే. దాని తర్వాత 4 ఫ్లాట్స్, ఒక్కొక్క ఫ్లాట్ అమ్మారు అందరికీ. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. అయితే first floor, second floor, third floor మేము సండే ఆబ్జెక్ట్ చేస్తున్నాము. ఆయన ఇల్లీగల్గా టెర్రస్ మీద కడతా ఉన్నాడు. వాళ్ళ సోలార్ ప్యానల్స్, ఆర్సీసీ కన్స్ట్రక్షన్ చేస్తానని ఇల్లీగల్గా మా టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం చేయకుండా అంత ఇల్లీగల్గా చేసి టెర్రస్ అంతా ప్యాసేజ్ బ్లాక్ చేస్తూ ఉన్నాడు. సండే రామంటే రాలేదు. ఆఫీస్ బయలుదేరే సమయంలో వచ్చి వాళ్ళందరూ, ఆ శ్రీధర్ రెడ్డి అని ఓనరు, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు వచ్చేసి దాడి చేయడం స్టార్ట్ చేశారు. నేను అన్నాను, ఫస్ట్ ఫ్లోర్ మళ్ళీ సెకండ్ ఫ్లోర్ వాళ్ళు కూడా బయటికి ఉన్నారు, మీరు సండే రాలేదు, నెమ్మదిగా నేను ఆఫీస్ బయలుదేరుతున్నాను, తర్వాత మాట్లాడదామండి అనగానే కాలర్ పట్టుకొని అల్లుడు ఏమో కొడతా ఉన్నాడు. ఈ 6 feet 3 inches tall, Himachal Pradesh ఆయన. మళ్ళీ ఈయన ఏమో ఈ శ్రీధర్ రెడ్డి కొట్టడం స్టార్ట్ చేసి, ఇద్దరు కలిసి నా ఫేస్ మీద కొట్టడం స్టార్ట్ చేశారు. అన్పార్లమెంటరీ ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేసి కొడతా ఉన్నారు, కొడతా ఉన్నారు. ఆయన స్టాప్ చేయడానికి పోతుంటే కూడా, ఇద్దరికి పట్టుకొని స్టాప్ చేస్తుంటే కూడా దాడి చేస్తానే ఉన్నారు. ఆ కన్ను అంతా బ్లడ్ ఊజ్ అవుతా ఉన్నది, రక్తం కారుతా ఉన్నది, ఐలో అంతా పంక్చర్ అయిపోయింది. సో వెంటనే మళ్ళీ ఆ ఫస్ట్ ఫ్లోర్ ఆయన కిందికి దిగిండు. ఆయన చెప్తా ఉంటే కూడా ఆ ఓనరు శ్రీధర్ రెడ్డి, మేము రెడ్డీసు, నీ సంగతి చూస్తాను, నీ ఎట్లా ఏంటి నీ సంగతి బయటికి దొరకవా చూస్తాను నీ సంగతి అని బెదిరిస్తూ ఉన్నాడు.
మీరు వణికిపోతా ఉన్నారు. మీరు
నేను దళిత్ ఆఫీసర్ని, ఒక దళిత్ ఆఫీసర్, ఎస్సీ కమ్యూనిటీ. మా సొంత మామయ్య కూడా కాంగ్రెస్లో సుశీల్ కుమార్ షిందే అని గవర్నర్ ఆఫ్ ఏపీ ఉండే, దాని తర్వాత హోమ్ మినిస్టర్ కూడా చేశారు, మహారాష్ట్ర సీఎం చేశారు.
మహారాష్ట్రకు సంబంధించింది.
దాని తర్వాత ఏపీ గవర్నమెంట్లో ఇది చేశారు గవర్నర్ లాగా, హోమ్ మినిస్టర్ కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేశారు. ఈ దాడి చేస్తానే ఉన్నారు. మళ్ళీ ఇల్లీగల్గా కట్టవద్దు బాబు, మనం ప్రశాంతంగా తర్వాత మాట్లాడడం అంటే, మేము రెడ్డీసు, నీ సంగతి చూస్తాను, ఏమనుకుంటున్నాను అని ఒక దళిత్ స్టేట్ లెవెల్ ఆఫీసర్ మీద దాడి చేసి కొడతా పోతా ఉన్నారు. మళ్ళీ ఇమీడియట్గా ఈ ఐ హాస్పిటల్కి వచ్చేసి చూస్తే ఐ అంతా పంక్చర్ అయిపోయింది. 7 to 8 sutures పడినాయి. అంత 3 అవర్స్ సర్జరీ చేశారు. అంటే నా పరిస్థితి ఎట్లా ఉందంటే I'm not able to take breath also.
మీరు వణికిపోతా ఉన్నారు, మీ శరీరం అంతా వణుకుతా ఉంది అటు.
అంత అంటే అంత బెదిరించారు వాళ్ళు. అంటే ఇప్పుడు కూడా నా మొత్తం బాడీ షేక్ అవుతా ఉంది, షివర్ అవుతా ఉంది భయంతో.
అదే అవును.
ఎక్కడ దాడి చేస్తారు వీళ్ళు, ఎక్కడ పట్టుకొని కొడతారు అంటే ఒక స్టేట్ లెవెల్ స్థాయి ఆఫీసర్కి బయలుదేరే ముందు పట్టుకొని దాడి చేయటము ఇది మరి మన ఎస్సీ కమ్యూనిటీకి ఒక ఇది అన్నమాట. అంటే how this people can harass to SC ST communities. ఇది ఎస్సీ యాక్ట్లో కూడా ఈ పెద్ద ఎత్తున టేకప్ చేయాలి, లేకపోతే ఈ తెలంగాణ గవర్నమెంట్లో తెలంగాణ స్టేట్లో బ్రతకటం అన్యాయం చేస్తారు. ఈ శ్రీధర్ రెడ్డి, దీపక్ అనే వ్యక్తి,
శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డా?
శ్రీధర్ రెడ్డి ఆయన ఓనరు. ఇలాంటిదే మళ్ళీ ఒక 5 స్టోరీ బిల్డింగ్ అక్కడ హైటెక్ సిటీలో కట్టాడు. మా దగ్గర నుంచి డబ్బులు లాగేసి వర్క్ కంప్లీట్ చేయకుండా అక్కడ ఒక 5 స్టోరీ బిల్డింగ్ కట్టాడు. అక్కడి నుంచి వచ్చి సండే రామంటే రాకుండా నేను ఒక్కడే ఉన్నప్పుడు వచ్చి దాడి చేసి కొడతా ఉన్నారు.
I need protection from these fellows. ఎందుకంటే ఎప్పుడేం చేస్తారు, I'm really scared for my life.
Yes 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 సరే, ఇలా చూస్తుంటే ఒక భయానకమైనటువంటి ఆఫీసర్లు చాలా స్మూత్గా ఉంటారు.
Thanks అండి.
వాళ్ళు రౌడీలను గుండాలను ఫేస్ చేసేటువంటి పరిస్థితులు వాళ్ళకు ఉండదు. వాళ్ళకు పబ్లిక్ సర్వీస్ చేయాలి, పొద్దున లేస్తే ఆఫీస్లో కూర్చోవాలి, పని చేయాలన్నటువంటి ఉన్నటువంటి ఆ ధ్యానంలో ఉన్నటువంటి ఆఫీసర్లను తెగబలిసినటువంటి గుండాలు ఇలా ఇళ్ల పేరు మీద, కాంట్రాక్టర్ల పేరు మీద, కన్స్ట్రక్షన్ల పేరు మీద తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేసి ఇలాంటి సంస్కృతిని కుల అహంకారమైనటువంటి దాడులు, ముఖ్యంగా చాలాసార్లు మేము రెడ్డిలం రా, నువ్వేం చేస్తావు దళితుడవని ఒక ఆంబో తరిచినట్టు అరుస్తున్నటువంటి ఈ శేఖర్ రెడ్డి అనేతోడు ఎవడైతే ఉన్నాడో ఇమ్మీడియట్గా కఠినంగా SC ST atrocity book కావాలి, అటెంప్ట్ మర్డర్ బుక్ కావాలి కేసులు. లేకపోతే ఇలాంటి ఆఫీసర్ల మీద దాడులేంది, మీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఏంది, అసలు చేసేదంతా నేరాలు మీరు, తప్పులు మీరు చేసి ఆఫీసర్లను పట్టుకొని అడ్డగోలుగా ఈ విధంగా దాడులు చేస్తే ఒక క్షణం పక్కకు జరిగితే కడతకు వెళ్తే చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఒక ఆఫీసరు ఇలా విఐపి ఆఫీసరు ఇలా వణికిపోతా ఉన్నాడు. ఇలాంటి స్టేజ్లో ఉందా ఇంత తెగింప, ఇంత బరి తెగింప? ఈ బరి తెగింపు ఇమ్మీడియట్గా ఇలాంటి దురహంకార, కుల దురహంకార హత్యలు కానీ, లేకపోతే ఈ దారుణాలు దాడులు కానీ ఈ యొక్క ఈ అపార్ట్మెంట్ల వల్ల ఎక్కువైపోయింది ఈ మధ్యలో. ఎవడైతే ఈ అపార్ట్మెంట్ సార్ మీద మరి రాజ్ కుమార్ సార్ మీద దాడి చేసినటువంటి వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చే అవకాశం ఉంది. ఇమీడియట్గా పోలీసులను మేము చెప్పి వీళ్ళ కేసులు ఏం బుక్ అయినా ఇలా ఎట్లా నిర్బంధిస్తున్న విషయం మీద పబ్లిక్ తెలవాల్సిన అవసరం ఉంది. ఇది మీడియా సమక్షంలో పెద్ద ఎత్తున టోటల్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా ఆఫీసరు, చాలా వెల్ నోటెడ్ ఆఫీసరు, చాలా విఐపి ఆఫీసరు, అందరూ కూడా పెద్ద ఎత్తున మీరు ఈ స్టేట్ లెవెల్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళని మాత్రం వెరీ సీరియస్గా చాలా సీవియర్ పనిష్మెంట్ ఉండాలి.
స్టేట్ గవర్నమెంట్లో 37.5 years service చేశారండి స్టేట్ గవర్నమెంట్.
స్టేట్ గవర్నమెంట్లో నియర్లీ 38 years service చేస్తూ ఉన్నాడు. ఇలాంటి సర్వీస్ చేసినటువంటి ఒక మచ్చలేని నాయక ఆఫీసర్ మీద
అబౌట్ టు రిటైర్.
రిటైర్డ్ 1-2 మంత్స్లో 6 మంత్స్లో ఏమో రిటైర్డ్ ఉంది. అంటే ఇలాంటి ఒక వెల్ నౌన్ పర్సనాలిటీ, ఒక పబ్లిక్ సర్వెంట్లను పట్టుకొని ఈ విధంగా దాడులు చేస్తే తెగబలిచేటువంటి వ్యక్తులను తుడముట్టాల్సిన ఎంత ఉంది. వీళ్ళను ఇలాంటి వాళ్ళు జైళ్ళలో ఉండాలి కానీ సమాజంలో ఉండకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఉద్యమాలకు పిలుపునిచ్చేటువంటి అవకాశం ఉంది. నేను చెప్తా ఉన్నా, ఈ దాడులు చేసే వాళ్ళ ఆఫీసర్లు, దళిత ఆఫీసర్ల మీద ఎవరు దాడి చేసినా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కానీ మిమ్మల్ని దిగ్బంధించేటువంటి అవకాశాలు దూరంలో లేవు. ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా దిగ్బంధం మాత్రం జరుగుతుందని నేను ఆశిస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం ఈ భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి గారికి మేము ఏవిఎన్ ఛానల్ నుంచి విన్నవించుకుంటున్నాం. ఇలాంటి ఆనెస్ట్ ఆఫీసర్లు, ప్రజా సర్వెంట్లను ఈ విధంగా దాడులు చేస్తే వాళ్ళు తెలుసుకొని, దళితుడని తెలుసుకొని వీళ్ళకి ఎవరు లేరు అనుకొని తెలుసుకున్న తర్వాతనే ఇలాంటి దాడులకు తెగబడతారు. ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, కఠిన కారాగార శిక్ష విధించాలని చెప్పి ఏవిఎం ఛానల్ నుంచి కోరుతా ఉన్నా. మీరందరూ చూస్తూనే ఉండండి AVM MEDIA. ఈ యొక్క విషయాన్ని పబ్లిక్ పోయే విధంగా షేర్ చేయాల్సింది మీ అందరికి విజ్ఞప్తి చేస్తాం.
సార్, పొద్దుగాల పొద్దుగాల అందరు మార్నింగ్ ఆఫీసర్స్ గ్యాదర్ అయ్యారు. ఒక దళిత ఆఫీసర్ మీద జరిగినటువంటి దాడి సంబంధించి అది జరిగిందనేసి మేము కూడా వచ్చినాం. ఇందులో కదిరేకృష్ణ గారు కూడా ఉన్నారని తెలిసింది. అంటే మీకు ఎట్లా తెలుసు సార్, ఏం జరిగింది ఇన్సిడెంట్ అసలు?
సరే, ఇక్కడ మిత్రులు కొంతమంది ఫోన్ చేయడం ద్వారా మనం రావడం జరిగింది. ఇవి ఏదైతే హబ్సిగూడ తార్నాక ప్రాంతంలో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి additional director cum additional commissioner ఇక్కడ నివాసం ఉంటున్నాడు. సొంతంగా ఆయన బ్యాంక్ లోన్ పెట్టుకొని, తను తన వైఫ్ బ్యాంక్ లోన్ పెట్టుకొని ఇక్కడ ఒక ఫ్లోర్ కొనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నారు. దీనికి సంబంధించిన ఒక బిల్డర్ ఎవరైతే రెడ్డి కులస్తుడు ఉన్నాడో ఆయన, ఆయన కూతురు, ఆయన అల్లుడు, వీళ్ళు ముగ్గురు కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వద్దు అని చెప్పేసి యాజ్ ఏ కో ఓనర్గా, కో పార్సనర్గా ఆయన ప్రశ్నించారు సార్. ప్రశ్నించినందుకు మొత్తం ఆ ఫ్యామిలీ అంతా కలిసి, నువ్వు ఒక ఎస్సీ కులస్తుని మా మీద దాడి చేస్తావా, లేకపోతే అంటే I mean దాడి అంటే మాటల దాడి, మమ్మల్ని స్ట్రెస్ చేస్తావా, లేకపోతే మమ్మల్ని అడుగుతావా, ప్రశ్నిస్తావా అని చెప్పేసి కులహంకారంతో ఒక రకమైనటువంటి దురహంకారంతో సార్ మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమందరం కూడా వివిధ ప్రజా సంఘాల వాళ్ళం ఏసీబీ గారిని కలవడం జరిగింది. అక్కడ ఏసీబీ గారికి కూడా చెప్పాం. మరి అడిషనల్ డైరెక్టర్ గారికి 7 కుట్లు పడ్డాయి, చాలా కన్ను డ్యామేజ్ అయిపోయింది, బ్లీడింగ్ అయింది, పెద్ద ఎత్తున దాడి చేసిర్రు, ఇదంతా కూడా వాచిపోయింది, ఆయన హాస్పిటలైజ్ అయ్యిండు. సో ఇవన్నీ కూడా మేము ఏసీబీ గారికి వివరించాం. ఏసీబీ గారు కూడా సందర్శనా స్థలానికి వచ్చారు ఇప్పుడే. వారు కూడా దీన్ని మొత్తం చూస్తున్నారు, ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అతని మీద నమోదు చేసి, అటెంప్ట్ మర్డర్తో సహా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేసి అతని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలని, లేదంటే ప్రజా సంఘాలన్నీ కూడా స్పందించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
దాడి చేయడమే పాటు, చేయడంతో పాటు భయాందోళనకు గురి చేసే మాటలు, బెదిరింపులు.
భయాందోళనే కాదు, మేము రెడ్లం, మిమ్మల్ని ఏమైనా చేస్తాం, మీరు ఏం బిక్తారా అని చెప్పేసి ఒక బెదిరింపు ధోరణిలో చంపేస్తాం, భవిష్యత్తులో కూడా నిన్ను ఇక్కడ ఉండనీయం, నువ్వేం చేస్తావు, నీ end, we will see your end అని చెప్పేసి పదజాలంతో, పరుష పదజాలంతో ఇక్కడ ఉంటూ ముగ్గురు ఒకరు పట్టుకొని ఇంకోళ్ళు కొట్టడం, దారుణంగా కొట్టి ఇంకా ఆ ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు రాకపోతే చంపేసే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కూడా మాకు డౌట్ ఉంది, ఆయన పెద్ద బిల్డర్ అని, మాఫియాలో బిల్డరు ఈ యొక్క ఏదైతే రియల్ ఎస్టేట్ మాఫియా ఉందో దాంట్లో పెద్ద మాఫియాలో ఉన్నాడని మా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మాకు కూడా ఇప్పటికి ఇంకా అనుమానం ఉంది. సార్ మీద ముందు ముందు కూడా ఏమైనా దాడులు జరిగే అవకాశం ఉంది కాబట్టి వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి కుల దురహంకార పోకడలని ఇకనైనా ఇట్లాంటి వాళ్ళు మానకపోతే చర్యకు ప్రతిచర్య కూడా ఉంటుంది. కానీ మేము అందాక పోవద్దనుకుంటలేము. మాకు ఆఫీసర్ల మీద నమ్మకం ఉంది, పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని ఎఫ్ఐఆర్ కూడా వెంటనే ఫైల్ చేసి 303 ఇప్పుడైతే 109 సెక్షన్ పెట్టేసి అట్లా ఎస్సీ/ఎస్టీ అట్రాసిటీ కూడా పెట్టేసి అతన్ని వెంటనే రిమాండ్లోకి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Okay sir.
Thank you.
Sir, ఎలా చూస్తారు ఒక ఆఫీసర్ పైన ఈ విధంగా దాడి జరగడాన్ని?
ఈరోజు సమాజంలో మరి దళితులు అనే వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా ఎంత ఎదుగుతున్నప్పటికీ కూడా ఏ స్థాయిలోకి ఎదిగినా ఆ స్థాయిలో అణచివేత ధోరణి ఇలా వెంటాడడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఒక ప్రభుత్వ అధికారి మరి ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో అడిషనల్ డైరెక్టర్గా ఉండే ఇంత పెద్ద ఆఫీసర్ మీద కూడా ఇంకా ఇలాంటి వివక్షత కొనసాగుతుందంటే మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సామాన్య దళితుల పరిస్థితి ఎట్లా ఉందో ఆలోచించుకోవచ్చు. మరి ఇది జరిగిన ప్రదేశం తార్నాక, మరి ఇది హైదరాబాదు నడిబొడ్డులో ఉన్నటువంటి మరి ఉస్మానియా యూనివర్సిటీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. మరి ఇలాంటి ప్రాంతంలో ఇంకా ఇలాంటి వివక్షత ధోరణులు జరుగుతున్నాయంటే చాలా చాలా ఇది ఒక దుర్చర్య అని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ఒక అపార్ట్మెంట్ అనుకున్నప్పుడు దాన్ని అమ్మినప్పుడు కొన్న ప్రతి ఓనర్ కూడా ఆ అపార్ట్మెంట్లో భాగస్వామి అవుతాడు. అక్కడ ఏ నిర్మాణం జరగాలన్నా ఏది జరగాలన్నా ఆ అపార్ట్మెంట్లో ఉన్న అందరు కలిసి నిర్ణయం తీసుకొని దాని డెవలప్మెంట్లో ఇంకేం చేయాలని చేయాలి. కానీ కేవలము తను బిల్డర్గా ఉండడం చేతనే తను నా ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తిస్తా, మీకు మీ ఫ్లాట్లు అమ్మినప్పటికీ కూడా ఇంకా నాకు అధికారం ఉంది ఈ బిల్డింగ్ మీద, నా ఇష్టం ఉన్న నిర్మాణాలు మీ యొక్క పర్మిషన్ లేకుండా నేను ఏమైనా చేస్తానని అలాంటి దురుసుగా ప్రవర్తించడం అనేది నిజంగా ఖండించదగ్గ విషయం. అనేది కాదు, ఇది అందరి పొత్తుల ప్రాపర్టీ. మనం ఏదున్నా కూర్చొని మాట్లాడుకొని మనం ఏదైనా చేర్పులు మార్పులు ఉంటే చేసుకోవాలి తప్ప ఇట్లా వ్యక్తిగతంగా ఒక రకంగా పోవద్దని చెప్పేసి మరి ఒక సీనియర్ సిటిజన్ అయినటువంటి రాజ్ కుమార్ సార్ చాలా సౌమ్యంగా మాట్లాడి వాళ్ళకి సంజాస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఆవేశానికి గురై ఇది మా ప్రాపర్టీ, మేము బిల్డ్ చేసినాం, మాది అని చెప్తా ఉన్నారు. ఆ ఆవేశంతో మరి ఆ దురంకారంతో ఆ పెద్ద మనిషి పైన చేయి చేసుకోవడం ఎంత దారుణం అంటే ఒక మనిషి పట్టుకొని ఇంకో మనిషి కొట్టడం అంటే ఈ సభ్య సమాజం ఎలా దీన్ని తీసుకుంటుందో మీకు ఉంచాలి.
కన్ను పోయే పరిస్థితి వచ్చింది.
కన్ను పోయే పరిస్థితి అది కూడా పంచేంద్రియాలు ఒక భాగమైన కన్ను పైన కొడుతూ ఉంటే రక్తం కారుతూ ఉన్నప్పటికీ కూడా ఒక కనికరం అంటూ లేకుండా మళ్ళా తిరిగి దాడి మీద దాడి చేయడం అనేది ఈ చాలా చాలా దుశ్చర్య. దీన్ని నిజంగా మేము బాగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటి దుశ్చర్యలు జరగకుండా మరి పోలీస్ వ్యవస్థ కానీ మరి ప్రభుత్వ మరి ఇటు గవర్నమెంట్ కానీ తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడే కాదు ఏ చోట కూడా ఇలాంటి దాడులు జరగకుండా మరి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాజ్ కుమార్ సార్ కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ కావాల్సినంత మరి సెక్యూరిటీ పోలీసులు కల్పించాలని కోరుకుంటూ ఆ దుండగులపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. Thank you అండి.
ఓకే సార్, ఎలా చూస్తారు మీరు దాడిని?
ఇది ఒక విలేజ్ కాదు, ఒక గ్రామం కాదు, నాగరికత జీవితంలో జీవిస్తున్నాం. తార్నాక అంటే హైదరాబాద్ నడిబొడ్డు, యూనివర్సిటీ అనేటిది పక్కకే ఉంది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఏరియా. అలాంటప్పుడు ఇంకా నాగరికతలో జీవిస్తున్నామా, నాగరికతలో జీవిస్తున్నామా వాళ్ళు నిర్ణయించుకోవాలి. అంటే రెడ్డి సీఎం ఉన్నాడనా అహంకారం, మీరు మీ ఉద్దేశంలో ఏముంది అసలు, మీ భావాలు ఏంటి, మీ లోతైనటువంటి మీ మర్మం ఏంటి అసలు? అంటే దళితులు అంటే అన్ని రంగాల్లో ఉన్నారు, ఇప్పుడు అన్ని విధాలుగా ఉన్నారు, దేనికైనా రెడీ ఉన్నారు దళితులు కూడా. ఒక మా దళిత ఆఫీసర్ని కొడితే మేము ఎందుకు ఉండము? మా దళిత ఆఫీసర్ని కొడితే మేము ఎందుకు ఉంటాం? మేము కూడా రెడీగానే ఉన్నాం, మేము కూడా రెడీగానే ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం. నువ్వు మీ సీఎం రక్షిస్తాడా, మీ ఎవరు రక్షిస్తాడా? ఒకటి ఏంటంటే పోలీసు వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు, ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళ మీద నమ్మకం ఉంది, వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి, పోలీసు వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి, వాళ్ళని గౌరవించాలి, రెస్పెక్ట్ చేయాలి.
లాస్ట్గా చెప్పండి.
కాబట్టి ఒకటే ఏంటంటే మేము ఒకటే పోలీసు వారిని కోరుతున్నాం, సార్కు న్యాయం జరగాలి, సార్కు ఆయనకు ప్రాణహాని ఉందని మేము భావిస్తున్నాం, అందుకే మేము తెలియగానే వచ్చేసినాము. సార్కు పోలీస్ ప్రొటెక్షన్ చేయాలి. మళ్ళీ ఒకసారి ఇన్సిడెంట్ ఎక్కడ జరగకూడదు అని అంటే వాళ్ళకి సరైనటువంటి శిక్ష పడాలి, వాళ్ళకి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, అట్రాసిటీ కేసు పెట్టాలి. వాళ్ళు జీవితంలో మళ్ళీ ఏ రెడ్డి అనే అహంకారంతో ఏ దళితుల మీద ఎవరు ఈ విధంగా దాడులు చేయొద్దు.
ఓకే.
ఒక ఆఫీసర్ని, స్టేట్ లెవెల్ ఆఫీసర్ని 7 కుట్లు పట్టేట్టు కొట్టడం ఏంటి అంటే, ఒకరు పట్టుకోవడం ఒకరు కొట్టడం అంటే ఏంటి? ఏ విధంగా ఆలోచన చేస్తాం మనం?
రైట్. ఓకే.
ఇది కరెక్ట్ కాదు, ఇది అమానుష్యం. కాబట్టి పోలీసు వారి మీద నమ్మకం ఉంది, వాళ్ళు సరైన న్యాయం చేస్తారని నమ్మకం మీద మేము ఆలోచన చేస్తున్నాం.
ఓకే. చెప్పండి, మీరు ఎవరు, ఏంది?
నా పేరు సోమశేఖరు, నేను Confederation of Indian SC ST Enterprise state ప్రెసిడెంట్ని. అయితే మార్నింగ్ జరిగిన వెంటనే మేము ఇక్కడ రావడం జరిగింది. విషయాన్ని క్లియర్గా కనుక్కున్నాం, ఎందుకు జరిగింది ఈ యొక్క దాడి అని. ఈ దాడి జరిగేదానికన్నా ముందర గత 2 వారాల నుంచి విషయాన్ని క్షుణ్ణంగా ఈ యొక్క వీళ్ళు ఏదైతే ప్లాన్ చేసుకుంటున్నారో ఆ ప్లాన్కి సంబంధించింది 4 ఫ్లోర్లు కట్టారు ఇక్కడ ఆ బిల్డరు. ఆ బిల్డరు 4 ఫ్లోర్లు కడితే అందరికీ సేల్ చేశాడు. తను కూడా ఒక ఫ్లాట్ ఉంది, అతను రెంట్కి ఇచ్చుకున్నాడు. మిగతా ముగ్గురు టెనెంట్స్ ఓనర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఏదైతే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నారో దాని విషయంలో మాట్లాడాలని చెప్పి లాస్ట్ సండే రోజు డిస్కషన్ చేశారు ఫోన్లో. అయితే ముగ్గురు ఓనర్స్ కూడా మాట్లాడారు. ఆయన ర్యాష్గా మాట్లాడి ఫోన్ కట్ చేశాడంట. కట్ చేసిన తర్వాత సండే రోజు నిన్న లేదు మొన్న రావాల్సింది రాకుండా ఇవాళ వచ్చాడు. ఇవాళ వచ్చినప్పుడు సార్ గారు అడిషనల్ డైరెక్టర్ గారు ఒక్కరే ఉన్నారు, జిఎం గారు పైన ఉన్నారు. సార్ ఆఫీస్కి వెళ్ళే క్రమంలో వాళ్ళు వచ్చేసి ఆపేశారు సార్ని. ఆపంగానే ఇక్కడ వాచ్మెన్ ఉంటే వాచ్మెన్ మీ సార్ని పిలుచుకురాపండి జిఎం అంటే ఆలోగా మీరెవరు పిలవనిక నాది ఇది అని చెప్పి ఇమ్మీడియట్గా దాడి చేశారు. అంటే ఇది ఎంత నీచమైనదంటే ఒక పశువులను కూడా అంటే ఇమ్మీడియట్గా ఇట్లా చేయలేం. అట్లాంటిది మానవులుగా ఉండి కుల అహంకారంతోని మనుషులను మనుషులుగా చూడకుండా దాడి చేసి ఈరోజు ఒక రాష్ట్ర స్థాయి యొక్క ఆఫీసర్ని కూడా దాడి చేస్తున్నారంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో సార్కి ఏం జరిగినా వీళ్ళే బాధ్యత వహిస్తారు. కాబట్టి పోలీసు వారి వీటిపైన తీసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళ సారు వాళ్ళకి పూర్తి స్థాయిలో సెక్యూరిటీ కల్పించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని.
చెప్పు, ఏం జరిగింది ఇన్సిడెంట్?
గవర్నమెంట్ ఆఫీసర్ ఉన్నారు. ఇందులో అపార్ట్మెంట్లో సార్ కూడా ఒక అపార్ట్మెంట్ ఇల్లు కొనుక్కున్నారు. ఇందులో షేర్ కూడా నలుగురు కొనుక్కురు. ఒక ఎవరైతే బిల్డర్ ఉన్నారో అతను కూడా ఒక పోర్షన్ ఉన్నది. పోర్షన్ ఉంటే ఇతను తక్కువ కులం వాడు చెప్పి ప్రతిసారి హరాస్మెంట్ చేస్తూ అతని పైన దాడి చేయడం జరిగింది.
ఇంతకు ముందు అరెస్ట్మెంట్ ఎప్పుడైనా జరిగింది?
ఆ హరాస్మెంట్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నది, జరుగుతూ ఉన్నది. ఆల్రెడీ ఎవరు లేని చూసి అతను కొడితే కన్ను మీద కొట్టడం జరగడంలో కన్ను పోయే ప్రమాదం వచ్చేసింది. ఇది కేవలం ఒక ఎస్సీ ఆఫీసర్గా ఒక దళితుల పైన కుట్రతోటి దాడి జరిగింది. అతన్ని తక్షణమే SC SC atrocity act నమోదు చేసి 4000 వారెంట్ కింద అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ వేసి బాధితుడికి ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి పోలీసులు ఆ సారుకు రక్షణంగా ఇక్కడ అపార్ట్మెంట్ ద్వారా కూడా పెట్టాల్సిన అవసరం ఉంది సెక్యూరిటీ.